చూడురుల్లా చూడుర్రి మంచే ఇది పల్లెటూరులో పొలం మధ్యలో వేస్తారు మంచే. ఎట్లుంది మంచే. దీన్ని ఎందుకు వేస్తారంటే అడవి పందుల నుంచి పొలాన్ని రక్షించడానికి వేస్తారు. మళ్ళీ పగలైతే పిట్టల నుంచి చిలకల నుంచి రక్షించడానికి వేస్తారు మంచే. ఇది మొక్కజొన్న కంకులది. మనమైతే తెలంగాణలో మక్క కంకులు అంటాము. ఈ మక్క కంకుల మధ్యలోనే వేసిర్రు మంచే. మంచె పైన మంచిగా వండుకుంటే బెడ్ లెక్క ఉంటది. ఈ మంచె పైన మంచిగా గడ్డేస్తారు. ఆ గడ్డి పైన ఒక చెద్దరు వేసుకొని వంటరు. ఎంత మంచిగా ఉంటది పల్లెటూరు లైఫ్ చూడుర్రి. అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక్కసారన్నా వెళ్ళి చూడుర్రి. ఇగో ఇదేమో మంచిగా డ్రిప్ ఇరిగేషన్ పెట్టిర్రు. ఇక్కడ ఈ పొలానికి మొత్తం వాటర్ సప్లై ఈ డ్రిప్ ఇరిగేషన్ నుంచే పోతది. మంచిగుందా ఈ మంచి స్టోరీ ఎట్లుంది చూడండి. అప్పుడప్పుడు పల్లెటూరుకు పోయి మీరు కూడా ఇటువంటి మంచాలు కనిపిస్తే ఎక్కి ఎంజాయ్ చెయ్యుర్రి. సరే మరి ఉంటా, బాయ్.